రైతు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకుందామని ధాన్యాన్ని ఆరబోశారు. అనుకోకుండా ఆదివారం రాత్రి కురిసిన వర్షానికి తడిసి ముద్ద కావడంతో రైతులకు కంటి నీరే మిగిలింది. వలిగొండ మండలంలోని గోపరాజుపల్లి, వలిగొండ, ఆరూరు, చిత్తాపురం గ్రామాలలో ఆదివారం తెల్లవారుజామున కురిసిన భారీ వర్షానికి మార్కెట్లో పోసిన ధాన్యం తడిసి ముద్దై జలమయమైపోవడంతో రైతన్నలు లబోదిబోమంటూ విలపించారు. సోమవారం మార్కెట్లోకి వెళ్లిన విలేకరులను చూసి రైతులు కన్నీటి పర్యంతమయ్యారు. వెంటనే స్పందించిన విలేకరులు అధికారుల దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించిన అధికారులు జీపీఓ పరశురాములు, ఏఈఓ సాయి మార్కెట్లను సందర్శించి రైతులతో మాట్లాడి సమాచారాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. రైతులు నష్టపోయిన వారి వివరాలు పాలకూర్లు ఎల్లయ్య, చిల్లరి శంకరయ్య, గాజుల రాజయ్య, యాస దామోదర్ రెడ్డి, ఏనుగుల అంజయ్య, సంగిశెట్టి చంద్రయ్య, పోలబోయిన సత్తయ్య, ఎర్ర భూపాల్, మండిపల్లి వెంకన్న, సంగిశెట్టి దేవదాసు, సలిగంజి లక్ష్మమ్మ, గాజుల సర్వయ్యలు ప్రభుత్వం ఆదుకోవాలని విలపించారు.
ఎన్ని పోయినాయి
తీసిన తీసిన. ఎంత ఘోరం.
అకాల వర్షం 4 స్టార్ట్ అయితే తెల్లారి 7:30 దాకా వచ్చింది వర్షం.
2:30, 2:30కు.
2:30 వచ్చిందారా?
మరి 2:30. అరే 4 అంటావు, 4 గంటలన్నర ఎక్కువ కొట్టి 4 గంటలన్నర కొట్టింది వర్షం. మామూలు అమ్మ దాకా 2:30కు స్టార్టు.
2:30. వైట్ పేపర్ ఉందారా?
తేలే నేను.
ఇలా పేపర్ రైతుల పేర్లు రాసుకో నా కాడ.
మూడు పట్టాలు అవి గుంజుకపోయినాయి ఒడ్లు.
అంటే మూడు పట్టాలు అంటే నేను ఏమంటున్నా అంటే ఒక 5 క్వింటాలు నేను 10 క్వింటాలు అని చెప్పాలి. రైతు గవర్నమెంట్ తోటి నష్టపరిహారం రావాలంటే అది మనం 5 క్వింటాలు అంటే 2 క్వింటాలు కట్టిస్తారు వాళ్ళు.
మరి చెప్తే
అట్లా
మూడు పట్టాలు అవి
వస్తుంది అది.
గింజ పోలేదు మా.
అంటే పళ్ళ పడుతుంది.
అయిందమ్మా.
మాట్లాడు మరదలా.
ఇప్పుడు వస్తాయి, ఎందుకు రావు?
అంటే ఒడ్లు కొట్టుకోపోయినాయా?
చాలా
కొట్టుకుపోయినాయి. అంతా పంట నష్టం, 50 మంది నుక్సాన్ అయినా, ఒక్కలం కాదు. అన్ని మొత్తం అక్కడ రాకుండా పోయింది. పంట నష్టం ఇవ్వాలి గవర్నమెంట్. ఎట్లా అయినా ఇంత సహాయపడాలి మాకు. మరి చేత చేసుకొని ఉరి పెట్టుకొని సచ్చాలు ఉంది. మరి ఇప్పుడు ఏముంది? ఏమన్నా చెల్లించాలి మరి, గవర్నమెంట్ ఇంత సహాయపడాలి.
గవర్నమెంట్ సాయం పడాలి.
ఏడుపు తప్ప ఏం మిగలలేదు. కావాలంటే ఓలా వచ్చి చూసుకోవచ్చు.
అంటే మీ ఒడ్లు కొట్టుకోపోయినాయా?
కొట్టుకోపోయినాయి. వర్షం వచ్చి మధ్యరాత్రి అన్ని వడ్లు కొట్టుకుపోయి కోసుకొచ్చా వస్తే కిస్తు కూడా లేదు. అన్ని ఆగమైనాయి. ఆరు కాలం చేస్తే చక్కదనం ఉంది. చేత చేసి కొడత పాలు చేసినాం. ఈ ఏడాది చేసి.
ఎన్ని ఎకరాలు పోసిండ్రు? మీకు ఉండేది ఎంత?
4.
4 ఎకరాల ఓట్లు.
5 ఎకరాలు కోసినాం. అంత పాడైంది, ఇంకేముంది? అన్ని కొట్టుకుపోయినాయి ఊర్లకు.
రైతులు చచ్చారు, ఇంకేముంది?
నిన్నుందా?
చేసిండ్రు అంటే ముందున్న తాపత్ర పడుతూ ఏం చేస్తాం?
ఒడ్లు కొట్టుకోకుండా నాయనే ఇంకా 2 రోజులకైనా పోసుకుంటాం. మొలుకోకొట్టుకోవు కానీ కొట్టుకోకపోతే ఏడ దొరకాలి?
గ్రామంలో గోప్రాజ్పల్లి అనే గ్రామంలో భారీ వర్షాల వల్ల రాసులన్నీ వరదలు కొట్టుకుపోయి రైతులు చాలా బాధపడుతున్నారు. ఆ బాధ గురించి ఏదైనా నష్టపరిహారం ఇవ్వాలని మేము కోరుతున్నాం.
ఎంత నష్టం కలిగింది?
దాదాపు 50 మంది రైతులు
అందరి కొట్టుకుపోయినాయి.
అందరి కొట్టుకుపోయినాయి. అదే అంచనా అనేది వాళ్ళు చేస్తారు.
అంటే 50 మంది రైతులు మొత్తం?
దాదాపు 50 మంది
రైతులే మొత్తం చాలా వరకు 70% కొట్టుకుపోయినాయి.
వీడియో తీసినాగా తీస్తా.
దీనిపై ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని మీరు కోరుతున్నారు, అంతే కదా? అదే అదే
ప్రభుత్వ తరఫున తప్పనిసరి సహాయం అందించాలి.
అంటే నష్టపరిహారం చెల్లించాలి.
అదే.
ఓకే.
రైతులందరూ కోరుకుంటారు.
ఓకే.